సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను, సోది చెబుతానమ్మ సోది చెప్తాను.
ఓ సోదమ్మ, ఇటురా ఇటురా.
వస్తున్నా తల్లి వస్తున్నా. అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కొమరవెల్లి మల్లన్న పలుకు, కొండగట్టు అంజన్న పలుకు, యాదగిరి నరసింహ పలుకు, నా నోట సత్యమే పలుకునే తల్లి.
సోది చెప్పినందుకు ఏమి తీసుకుంటావు? ఎంత కట్నం తీసుకుంటావేంటి?
కట్నమేమీ తీసుకోనే తల్లి, కొన్ని శతక పుస్తకాలుంటే నా బుట్టలో వెయ్యవే తల్లి.
ఆ శతక పుస్తకాలతో నీకేం పని? సోది చెప్పినందుకు అందరూ బియ్యం బట్టలు తీసుకుంటారు కానీ శతక పుస్తకాలు తీసుకుంటారా ఏంటి?
నేను ఆ సరస్వతీదేవి ముద్దు బిడ్డనే తల్లి. మన మాతృభాష తెలుగు భాషనే తల్లి. మన భాష ఎంతో విలువైన సంపదే తల్లి. మన భాషను మనం నిలుపుకోవాలి తల్లి.
సరేలే, శతక పుస్తకాలే కదా, ఇదిగో పుస్తకాలు తీసుకో. నా చేతి అదృష్టరేఖ ఎలా ఉందో చూసి చెప్పు.
తెలంగాణ తెలుగు తల్లి సత్యమే పలుకునే తల్లి. మన భాష ఎంతో వినసొంపైన భాషనే తల్లి. మన మనసుకి నచ్చిన అంశాలు తెలుగులోనే ఉన్నాయే తల్లి. మన మాతృభాషను మనం సులభంగా అర్థం చేసుకోగలమే తల్లి. ఎంత పెద్ద చదువులు చదువుకోవాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా మంచి సంస్కారం, నడవడిక ఉండడం చాలా అవసరమే తల్లి. తెలుగు భాషలో ఎన్నో అలంకారాలు, చమత్కారాలు, నైతిక విలువలు, ఆచార్య సాంప్రదాయాలు ఇవన్నీ శతక పద్యాల్లో ఉన్నాయే తల్లి. ఇవన్నీ చదవడం వల్ల మన శరీరంలోని ప్రతి అవయవం కదులుతుందే తల్లి. ఇది మన శరీరానికి, మనసుకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందే తల్లి. ఇవన్నీ చదవడం వల్ల నీ చేతి అదృష్ట రేఖలు పండుతాయే తల్లి. నీవు భవిష్యత్తులో ఒక మంచి పరిపూర్ణమైన వ్యక్తిగా ఎదుగుతావే తల్లి.
ఆహా, ఎంత బాగా చెప్పావు. ఇప్పటి నుండి నేను కూడా శతక పుస్తకాలు చదువుతూ అందరూ చదివేలా ప్రోత్సహిస్తాను. మన ఊరి వారందరికీ మరియు పాఠశాల వారందరికీ తెలియజేస్తాను.